Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. పెళ్ళి ఈ మాట వినగానే మన మైండ్లోకేమొస్తుంది? ఓ ఒప్పందమా, లేక అంతకు మించి ఇంకేదైనా ఉందా? ఈరోజు మనం వాల్టర్ ట్రోబిష్ గారు రాసిన I Married You అనే అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ పుస్తకం భాగస్వామ్యం అనే కాన్సెప్ట్ను ఒక సరికొత్త ఫ్రేమ్వర్క్లో చూపిస్తుంది. ఇది మన సంబంధాలను చూసే దృష్టినే మార్చేయగలదు, నమ్మండి. ఈ పుస్తకం ఎలా మొదలవుతుందో తెలుసా? సూటిగా గుండెల్లోకి వెళ్లే ఒక ప్రశ్నతో. నా భర్తను వదిలేయడం ఎప్పుడూ తప్పేనా అని. అబ్బా, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క వాక్యం వెనుక ఎంత నొప్పి, ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందో. ఇదేదో ఒక్కరి కథ కాదు, పెళ్లి అనే బంధంలో ఉండే చిక్కుముళ్లకు ఇదొక పర్ఫెక్ట్ ఉదాహరణ అన్నమాట. సరే, ముందుగా మనం ఈ ప్రశ్న గురించే కొంచెం లోతుగా చూద్దాం. చూడ్డానికి ఇది ఎవరో ఒకరి వ్యక్తిగత సమస్యలా అనిపించచ్చు. కాని నిజానికి ఈ గందరగోళం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది తమలో తాము ఎదుర్కొంటున్న ఒక పెద్ద ప్రశ్న. ఆ కన్ఫ్యూజన్ లోపలికి వెళ్తే అక్కడ ఒకే ఒక ప్రాథమికమైన ప్రశ్న ఉంది. నాకు పెళ్ళైంది, కాని పెళ్లి కానట్లే ఉంది. ఇంతకీ అసలు పెళ్ళంటే ఏంటి? దేనివల్ల ఒక పెళ్లి పెళ్ళవుతుంది? ఇదేదో థియరీ కోసం అడిగే ప్రశ్న కాదు, ఒక మనిషి తన జీవితాన్ని ప్రశ్నించుకుంటున్న సందర్భం. ఇక్కడి నుంచే ఈ పుస్తకం మనల్ని ఒక ప్రయాణానికి తీసుకెళ్తుంది. సరే, మరి ఈ గందరగోళానికి సమాధానం ఏంటి? ఇక్కడే రచయిత ఒక అద్భుతమైన ఫ్రేమ్వర్క్ను పరిచయం చేస్తారు. అదే వివాహ త్రిభుజం. మూడు ముఖ్యమైన అంశాలతో కూడిన ఒక మోడల్, ఒక సంపూర్ణ భాగస్వామ్యానికి ఇదే పునాది అని ఆయన అంటారు. ఈ ట్రయాంగిల్ కాన్సెప్ట్ ఎక్కడ్నుంచి వచ్చిందంటే బైబిల్లోని ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనం నుంచి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఒక్క వచనం బైబిల్ మొత్తం మీద 4 సార్లు రిపీట్ అవుతుంది. రచయిత ఏమంటారంటే, ఇది యాదృచ్ఛికం కాదు, పెళ్లికి ఇది ఎంత ప్రాథమిక సూత్రమో చెప్పడానికి అలా రిపీట్ అయింది అంటారు. సరే, ఈ త్రిభుజంలో మొదటి పాయింట్ వదలడం, లేదా ఇంగ్లీష్లో లీవింగ్. ఇది జస్ట్ తల్లిదండ్రులింట్లోంచి బయటకొచ్చేయటం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక పబ్లిక్ లీగల్ యాక్ట్ అనమాట. మేము ఇకపై ఒక కొత్త ఇండిపెండెంట్ ఫ్యామిలీ అని ప్రపంచానికి ప్రకటించడం. పాత బంధనాలపై ఆధారపడటం మానేసి ఒక కొత్త యూనిట్గా నిలబడటం. ఇక రెండో పాయింట్ హత్తుకొనుట లేదా క్లీవింగ్. పుస్తకంలో దీన్ని చెప్పడానికి ఒక మంచి మాట వాడారు, జిగురుతో అతుక్కుపోవడమని. అంటే మీ భాగస్వామితో మీకున్న బంధం మిగతా అన్ని బంధాలకన్నా, అంటే మీ తల్లిదండ్రులు, ఫ్రెండ్స్, జాబ్, చివరికి పిల్లలకన్నా కూడా బలంగా ఉండాలి. మీ ప్రయారిటీస్ మొత్తం మారిపోతాయన్నమాట. అదే అసలైన నిబద్ధత. ఇక ఫైనల్గా మూడవది ఏకశరీరమగుట లేదా బికమింగ్ వన్ ఫ్లెష్. చాలామంది అనుకున్నట్లు ఇది కేవలం శారీరక కలయిక గురించి మాత్రమే కాదు. మీ సంతోషాలు, మీ భయాలు, మీ విజయాలు, మీ ఫెయిల్యూర్స్ అన్నీ, మీ బ్యాంక్ అకౌంట్ దగ్గర్నుంచి మీ సీక్రెట్స్ వరకు అన్నీ పంచుకోవడం. ఇద్దరు వేరువేరు వ్యక్తులు కలిసి ఒకే ఒక్క జీవితంగా మారడం. అదే ఇది.
చూశారుగా, వదలడం, హత్తుకోనుట, ఏకశరీరమగుట, ఈ మూడు విడివిడిగా ఉండవు. ఈ మూడు కలిస్తేనే అది ఒక కంప్లీట్ మ్యారేజ్, ఒక త్రిభుజంలా అనమాట. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా ఆ ట్రయాంగిల్ వీక్ అయిపోతుంది. అందుకే ఇవి విడదీయరానివి. ఆ హత్తుకొనుట అనే బంధం ఎంత స్ట్రాంగ్ అనేది చెప్పడానికి పుస్తకంలో ఒక పవర్ఫుల్ ఎగ్జాంపుల్ ఇచ్చారు. అదేంటంటే, జిగురుతో అంటించిన రెండు పేపర్లను విడదీయడానికి ట్రై చేస్తే ఏమవుతుంది? రెండూ చిరిగిపోతాయి కదా. విడిపోవడం అనేది కూడా అలాంటిదే. అది ఇద్దరినీ గాయపరుస్తుంది అని చెప్పడానికి ఇంతకంటే మంచి పోలిక ఉంటుందా? ఇక్కడ చాలామంది గమనించని ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. పెళ్లికి ఫౌండేషన్ అని చెప్పిన ఆ బైబిల్ వచనంలో ఒక ముఖ్యమైన పదం లేదు. ఏంటో తెలుసా? పిల్లలు. అవును, ఆ వచనం పిల్లల ప్రస్తావన లేకుండానే ఫుల్ స్టాప్తో ముగుస్తుంది. అంటే రచయిత ఉద్దేశం ఏంటంటే, పెళ్లి అనేది ఫస్ట్ ఇద్దరి మధ్య బంధం. పిల్లలు ఆ బంధానికి దేవుడిచ్చిన ఒక అద్భుతమైన బహుమతి. కానీ ఆ బంధం కంప్లీట్ అవ్వడానికి వాళ్ళు కంపల్సరీ కాదు. సరే, ఎప్పటిదాకా మనం భాగస్వామ్యం గురించి, ట్రయాంగిల్ గురించి చూశాం కదా. కాని పెళ్లిని చూసే మరో కోణం కూడా ఉంది. ఇది దానికి పూర్తిగా వ్యతిరేకం, చాలా సమస్యాత్మకమైనది కూడా. ఈ పుస్తకం దాన్ని తోట భావన లేదా గార్డెన్ కాన్సెప్ట్ అని పిలుస్తోంది. ఈ గార్డెన్ కాన్సెప్ట్ ఏంటంటే, పురుషుడు విత్తనాలు వేసేవాడు, స్త్రీ ఆ విత్తనాలకు నేలలాంటిది. ఈ ఆలోచనలో పార్ట్నర్షిప్ అనే మాటే లేదు. ఓనర్షిప్ అంటే యాజమాన్యం మాత్రమే ఉంది. ఇక్కడ బంధం అనేది ఒకరికొకడు తోడుగా ఉండటం మీద కాదు, ప్రొడక్షన్ అంటే ఉపయోగం మీద ఆధారపడి ఉంటుంది.
ఒక్కసారి ఈ రెండిటి మధ్య తేడాను చూడండి. ఒకవైపు ట్రయాంగిల్ మోడల్, అక్కడ ఇద్దరు సమానమైన భాగస్వాములు కలిసి ఒక బంధాన్ని కట్టుకుంటున్నారు. మరోవైపు గార్డెన్ మోడల్, ఇక్కడ ఒక యజమాని తన లాభం కోసం ఒక తోటను వాడుకుంటున్నాడు. చూశారా, ఇది కేవలం రెండు వేర్వేరు ఒపీనియన్స్ కాదు, ఇది మనుషుల మధ్య సంబంధాల గురించిన రెండు పూర్తి భిన్నమైన ఫిలాసఫీల మధ్య యుద్ధం లాంటిది.
ఈ గార్డెన్ కాన్సెప్ట్ అనేది ఏదో థియరీ మాత్రమే కాదు. ఇది నిజ జీవితంలో మనుషులను ఎంత దారుణంగా ప్రభావితం చేస్తుందో చెప్పడానికి ఈ వాక్యం చూడండి. పుస్తకంలో ఒక క్యారెక్టర్ భర్త చనిపోయిన తన తల్లిని యజమాని లేని ఆస్తి అని అంటాడు. ఎంత దారుణం! ఒక మనిషిని, కన్న తల్లిని ఒక ప్రాపర్టీగా చూడటం చాలా బాధాకరం కదా. సరే, ఇంతకీ ఈ ట్రయాంగిల్ మోడల్ కేవలం ఒక ఐడియల్ సిచ్యువేషన్ గురించే చెబుతుందా? లేదు. రచయిత ప్రకారం ఇది మన రిలేషన్షిప్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ని డయాగ్నోస్ చేయడానికి, అంటే అర్థం చేసుకోవడానికి ఒక ప్రాక్టికల్ టూల్ కూడా. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఫస్ట్ కేసు చూద్దాం. ఒక జంటకి చట్టప్రకారం పెళ్ళయింది. అందరి దృష్టిలో వాళ్ళు భార్యాభర్తలు. కానీ వాళ్ల మధ్య ప్రేమ, నమ్మకం, ఆ కనెక్షన్ అనేది పూర్తిగా పోయింది. అంటే లీగల్ బాండ్ ఉంది, కానీ పర్సనల్ బాండ్ లేదు. మరి అప్పుడు ఆ బంధాన్ని ఏమనాలి?
పుస్తకం దీన్నే శూన్య వివాహం లేదా the empty marriage అని పిలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ట్రయాంగిల్లో మొదటి పాయింట్ వదలడం అనే లీగల్ స్టెప్ పూర్తయింది. కాని రెండోదైన హత్తుకొనుట అనే పర్సనల్ కమిట్మెంట్ లేదు. ఒక అందమైన పంజరం ఉంది, కాని లోపల పక్షి లేదు. అందుకే ఇదొక ఎంటీ, ఖాళీ బంధం. ఇప్పుడు సెకండ్ కేస్. గుర్తుందా, మనం ఈ డిస్కషన్ మొదలుపెట్టినప్పుడు ఒక కాలర్ గురించి మాట్లాడుకున్నాం. వాళ్ల పరిస్థితి ఇదే. ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, ఒకరికొకరన్న ఫీలింగ్ ఉంది. కాని వదలడం అనే పబ్లిక్ లీగల్ స్టెప్ జరగలేదు. మరి బంధాన్ని ఏమనాలి? దీని ఈ పుస్తకం దొంగిలించబడిన వివాహం లేదా the stolen marriage అంటుంది. ఎందుకంటే ఇది సమాజం నుంచి, చట్టం నుంచి దాచిపెట్టిన బంధం. పెళ్లిలో ఉండాల్సిన పబ్లిక్ కమిట్మెంట్ అనే ముఖ్యమైన భాగం ఇక్కడ దొంగిలించబడింది. చూసారా, ఇది మనల్ని మళ్లీ ఆ మొదటి కాలర్ కన్ఫ్యూషన్ దగ్గరికే తీసుకొచ్చింది. ఇక చివరిగా మూడో కేస్. ఇక్కడ పెళ్లి లీగల్గా జరిగింది, ఇద్దరి మధ్య ప్రేమ, కమిట్మెంట్ కూడా ఉన్నాయి. అంటే వదలడం, హత్తుకొనుట రెండూ ఉన్నాయి. కాని ఆ ట్రయాంగిల్లోని మూడో పాయింట్ ఏకశరీరమగుట, అంటే ఆ పూర్తిస్థాయి కలయిక జరగనప్పుడు లేదా అందులో సమస్యలు ఉన్నప్పుడు అప్పుడేంటి పరిస్థితి? దీన్ని పుస్తకం అసంపూర్ణ వివాహం లేదా the unfulfilled marriage అని డయాగ్నోస్ చేస్తోంది. లాజికే కదా, ఒక ట్రయాంగిల్లో ఒక సైడ్ వీక్గా ఉంటే ఆ మొత్తం స్ట్రక్చర్ బ్యాలెన్స్ తప్పుతుంది. అలాగే ఇక్కడ కూడా లీగల్ కమిట్మెంట్, పర్సనల్ లవ్ ఉన్నా సరే ఆ వన్ ఫ్లెష్ యూనియన్ లేకపోవటం వల్ల ఆ బంధం అసంపూర్ణంగానే ఉండిపోతుంది. సరే, ఇప్పటిదాకా మనం పెళ్లి గురించిన రెండు పూర్తి భిన్నమైన ఫ్రేమ్వర్క్లను చూసాం. ఒకటి, సమానత్వం, భాగస్వామ్యం మీద ఆధారపడిన ట్రయాంగిల్ మోడల్. రెండోది, యాజమాన్యం, ఉపయోగం మీద ఆధారపడిన గార్డెన్ మోడల్. అయితే చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే: పెళ్లి అనేది ఒకరు సొంతం చేసుకుని వాడుకునే తోటలాంటిదా, లేక ఇద్దరూ సమానంగా ప్రేమగా కలిసి కట్టుకునే త్రిభుజంలాంటిదా? మనం మన సంబంధాలను ఏ ఫ్రేమ్వర్క్ ద్వారా చూస్తున్నాం? ఈ పుస్తకం మనల్ని ఈ ప్రశ్న అడుగుతూ మన సంబంధాల గురించి లోతుగా ఆలోచించేలా చేస్తుంది. ఈ పుస్తకాన్ని తప్పకుండా సంపాదించి చదవండి, దీవెనలు పొందండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.